నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన పిచ్చుక గూడు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో పదిహేను ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో ప్రచురింపబడింది. శ్రీ బలివాడ కాంతారావు స్మారక కథల పోటీలో బహుమతి పొందిన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సీతారాంపురంలోని మా పిచ్చుక గూడుకి పునఃప్రవేశ సందర్భంగా మన చిన్ననాటి స్నేహ బృందాన్ని ఇక్కడికి రమ్మని ఆహ్వానిస్తున్నాను. అందరి చిరునామాలు, ఫోన్ నెంబర్లు వెనుక పేజీలో రాస్తున్నాను. మీరుగా సంప్రదించుకుని ఈ ఉత్తరం అందిన వారం పది రోజుల తర్వాత ఎప్పుడైనా సరే అందరూ ఒక్కసారిగా కానీ లేక కొందరు కొందరుగా కానీ మీ మీ వీలును బట్టి ఆలోచించుకుని రాకపోకల సమాచారాన్ని నాకు కొంచెం ముందుగా తెలియచేస్తే తగిన ఏర్పాట్లు చేయగలిగే సావకాశం ఉంటుందని మనవి చేస్తున్నా. మూడు నాలుగు రోజులు బాల్య స్మృతులను నెమరు వేసుకుంటూ మనమందరం ఆనందంగా గడపాలనే నా కోరికే ఈ పిలుపుకి ముఖ్య కారణం. మన సమావేశం మనకి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగించే టానిక్కులా పనిచేస్తుందనే నమ్మకంతో తప్పక హాజరవుతారని ఆశిస్తున్నాను. ఇట్లు ఇప్పటి మాధవరావు, ఒకప్పటి మీ మధు. ఆ ఉత్తరం చదవగానే కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. అప్పుడప్పుడు ఫోన్లో పలకరించుకోవడమే కానీ ఉత్తరాల అలవాటు లేదు. అందుకే వాడు ఉత్తరం రాయటం కొత్తగా ఉంది. వెనక పేజీలో ఉన్న మా స్నేహితుల వివరాలు చూశాను. ఆ ఆరుగురులో నలుగురం మా సీతారాంపురానికి చెందిన వాళ్ళమే. మిగతా ఇద్దరు పక్క ఊరి వాళ్ళు. మా అందరి హై స్కూల్ చదువు మాకు దగ్గరలో ఉన్న బస్తీలో జరిగింది. మధు అక్కడే మా ఊరిలో వ్యవసాయం చూసుకుంటున్నాడు. కానీ మేము మాత్రం ఉద్యోగాల రీత్యా ఎక్కడెక్కడో తిరిగి వేరే వేరే చోట్ల స్థిరపడ్డాము. మధు కూడా భార్య చనిపోయాక హైదరాబాద్లో ఉంటున్న కొడుకు దగ్గరకు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత సొంత ఊరికి ఎందుకు చేరినట్టు? ఏదో కొత్తగా గృహప్రవేశం చేస్తున్నట్లు మమ్మల్ని పిలవటంలో సరదాగా గడపాలనే కోరిక కాకుండా ఇంకేమైనా ఉద్దేశం ఉందా? నాలుగైదు గదులున్న పెద్ద మండువా లోగిలిని పిచ్చుగూడు అని ఎందుకు అంటున్నాడో? మా వాళ్లతో కలిసి తర్వాత మళ్ళీ వెళ్ళొచ్చు, కానీ ముందుగా నేనొక్కడనే వెళ్ళి నా సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనే ఆతృతలో వెంటనే బయలుదేరాను. నాలుగు గంటల ప్రయాణమే కాబట్టి ఇబ్బందేమీ లేకపోయింది. నన్ను చూడగానే మధు ఆప్యాయంగా ఆహ్వానించాడు. నేనొక్కడనే ముందుగా వచ్చిన కారణం చెబుతూ నా సందేహాల చిట్టా విప్పబోతూ ఉంటే అవన్నీ తర్వాత మాట్లాడుకుందామంటూ దాటేశాడు. ఆ ఇంట్లో వాడొక్కడే ఉంటాడనుకున్న నా అంచనా తప్పింది. ఐదారుగురు పైనే కనిపించారు. పండుటాకుల్లా ఉన్న దంపతుల్ని పెద్దమ్మ పెదనాన్న అని, ఇద్దరు నడి వయసు స్త్రీలను అక్క అత్తయ్య అని, ఒక అమ్మాయిని మేనకోడలని, పది పన్నెండేళ్ల పిల్లవాడిని మనవడని పరిచయం చేశాడు. నేను స్నానం చేసి వచ్చేసరికి అత్తయ్య అని చెప్పినావిడ మా ఇద్దరికి ప్లేట్లలో వేడివేడివి చల్ల పునుగులట తెచ్చిచ్చారు. ఇష్టంగా తింటూ ఉంటే ఆవిడ మా దగ్గరే కూర్చుని తృప్తిగా ఇంకొంచెం ఇంకొంచెం అంటూ కొసరి కొసరి వడ్డించారు. ఆ ఆప్యాయత వల్లనో లేక చాలా నాళ్లకు స్నేహితుడితో కలిసి తింటున్నందువలనో కానీ అవి చాలా రుచిగా అనిపించాయి. కాసేపటికే వాతావరణం బాగా చల్లబడిపోయింది. ఇద్దరం నడుచుకుంటూ మా ఊరి ఏటిగట్టు మీదున్న రావి చెట్టు చుట్టూ ఉండే సిమెంట్ చప్టా మీద కూర్చున్నాం. చాలా రోజుల తర్వాత సొంత ఊరిలో అడుగుపెట్టిన వాళ్ళెవరి మనసైనా మధురమైన బాల్య స్మృతులతో మైమర్చిపోవటం సహజమే. సాయంకాలం చల్లగాలికి చెట్టు నీడన చిన్ననాటి స్నేహితుడి చెంత కూర్చుని ఏటి అలల్ని చూస్తూ ఉంటే ఏదో పరవశం చుట్టుముట్టినట్టయింది. రెండు క్షణాలు మౌనంగా ఉండిపోయాను. కాసేపటి తర్వాత మధు నా వైపు చిరునవ్వుతో చూసి, కథ మొదలు పెట్టమంటావా అన్నాడు. నేను కొంచెం ఆశ్చర్యంగా కథ అన్నా. నేను మళ్ళీ మన ఊరికే ఎందుకు చేరానో వగైరా విషయాలన్నీ వివరిస్తే అదొక చిన్నపాటి కథలాగానే ఉంటుందనిపించి అలా అన్నాను అన్నాడు. మధు చెప్పటం మొదలుపెట్టాడు. నేను ఇక్కడే వ్యవసాయం చేసుకుంటూ ఉండిపోతే మా అబ్బాయి మాత్రం చదువు పూర్తయ్యాక ఉద్యోగం చేయకుండా వ్యాపారం మొదలెట్టాడని నీకు తెలుసుగా. మన ఊరి వాడవే కాబట్టి నీకు మా కుటుంబ విషయాల గురించి చాలా తెలుసు. అయినా ఒక వరుసలో నాకు గుర్తొచ్చినవి చెప్పుకుపోతూ ఉంటాను, విను. మా వాడికి వ్యాపారంలో కలిసొచ్చి బాగా సంపాదించగలిగాడు. నిజాయితీపరుడనే పేరు తెచ్చుకోవటం వల్లనే బిజినెస్లో బాగా రాణించగలిగాడని నేను అనుకుంటాను. తనకు తోచినట్టు కొంతమందికి సహాయాలు చేస్తూ ఉండేవాడు. ఐశ్వర్యం కలిగాక అధికారం కావాలనే కోరిక పుడుతుందేమో, అందుకే వాడు రాజకీయాల్లోకి ప్రవేశించాలనుకుంటున్నానని నాతో చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోలేదు. అయితే మామూలుగానే చక్కగా వ్యాపారం చేసుకుంటూ సుఖంగా ఉన్నావు, ఈ రాజకీయాల బురదలోకి దిగటం ఎందుకురా, నీలాంటి వాళ్ళు నెగ్గుకు రాలేరు అన్నాను. దానికి వాడు, అందరూ అలా అనుకుంటే ఎలా నాన్న, సమర్థులు నిజాయితీపరులు రాజకీయాల్లోకి వస్తేనే కదా సమాజం బాగుపడుతుంది అన్నాడు. తర్వాత ఇంకో మాట అన్నాడు. నమ్మిన సిద్ధాంతాలను వదులుకోవలసిన పరిస్థితులు వస్తే నేను తాతగారిలాగే అప్పుడు రాజకీయాల నుండి తప్పుకుంటాను, అలా నీకు మాటిస్తున్నా అన్నాడు. వాడా మాట అన్నందుకు నిజంగానే నాకు చాలా సంతోషం వేసింది. మా నాన్న రాజకీయాల్లో ఉండి సొంత భూముల్ని కొన్ని అమ్మేశారే గాని అదనంగా పైసా కూడా సంపాదించుకోలేదు. ప్రజల కోసమే పనిచేశారు. ఎన్ని పదవులు నిర్వహించినా అధికార దుర్వినియోగానికి, కుటుంబ ప్రయోజనాలకి పాల్పడలేదు. పగవాళ్లు కూడా ఆయన నిజాయితీని శంకించలేని విధంగా జీవించారు. మా వాడు మళ్ళీ మా నాన్నలా అంత మంచి పేరు తెచ్చుకోగలడని నాకు ఆ క్షణంలో నమ్మకం కుదిరింది.
వాడు తాతగారి వారసత్వాన్ని అందుకుంటున్నందుకు గర్వంగా ఆనందంగా అనిపించింది. వాళ్ళమ్మ చనిపోయినప్పుడు నన్ను తన దగ్గరకు వచ్చేయమని అడిగాడు. అమ్మ ఉన్నప్పుడు పది మంది వస్తూ పోతూ ఉండేవారు కాబట్టి ఇల్లు సందడిగా ఉండేది. ఇప్పుడు మీరొక్కరూ అక్కడ ఉండలేరు. ఇక్కడైతే మేమందరం ఉంటాం. ఆ పైన ఎప్పుడు పది మంది వస్తూ ఉంటారు. మీకు కాలక్షేపం బాగుంటుంది. వ్యాపారంలో, రాజకీయాల్లో మీ సలహాలు సూచనలు నాకు అందుతాయి కాబట్టి నాకు కూడా బాగుంటుంది అన్నాడు. వాడు చిన్న వయసులోనే రాజకీయాల్లోకి ప్రవేశించిన కొద్ది కాలానికే మంత్రి పదవి పొందగలిగాడు. వాడికి వెన్నుదన్నుగా ఉండి నా సలహా సహకారాలతో ఎంతో కొంత సాయం చేయటం నా బాధ్యతగా అనుకుని మరొక ఆలోచన లేకుండా హైదరాబాద్ వెళ్ళిపోయాను. ఇక్కడ ఉన్న కొద్దిపాటి పొలాలను కౌలుకిచ్చేసి అన్ని ఆస్తిపాస్తుల్ని వాడికి అప్పగించేసి నిశ్చింతగా ఉన్నట్టు భావించాను. నాలుగు అంతస్తుల ఇంద్రభవనం లాంటి ఇంట్లో మనవలతో వచ్చే పోయే వాళ్లతో నాకు రోజులు బాగానే గడిచిపోతున్నాయి అనుకుంటూ ఉండగా ఏదో జరిగిందనిపించింది. ఆ వాతావరణం నాకు సరిపడక నా మానసిక ఆరోగ్యం దెబ్బతిన్నట్టయింది. నా కొడుకే నాకు కొత్తగా అనిపించేవాడు. వాడి ఇంటి పద్ధతులు, ప్రవర్తన అన్నీ నాకు విడ్డూరమే. తరాల అంతరం వలన ఇప్పటి పరిస్థితులకు నేనే సర్దుకోలేక అశాంతితో బాధపడుతున్నానా అని ఆలోచించేవాణ్ణి. మొదట్లో నేనేం చెప్పినా మా అబ్బాయి మౌనంగా వినేవాడు. అయితే ఆ మాటలు లక్ష్య పెట్టడం లేదని నాకు తర్వాత తెలిసొచ్చింది. రాను రాను నేనేదైనా చెప్పపోతే మీకెందుకు నాన్న ఈ విషయాలు, విశ్రాంతిగా కూర్చోండి అని శుతిమెత్తగా బదిలిచ్చేవాడు. క్రమేపీ ఆ మాటలు ఒక ఆర్డర్లా ధ్వనించటం మొదలైంది. ఇంట్లో గాని బయట గాని ఏ చిన్న తంతుకైనా అత్యంత అట్టహాసం, ఆడంబరం తప్పనిసరి. మారిన రోజులు పరిస్థితులను బట్టి అందరిది అదే మాట కదా అనుకున్నానే గాని తప్పు అనుకోలేదు. ధృతరాష్ట్రుడిలా పుత్ర ప్రేమతో వాడి చర్యల్ని సమర్థిస్తున్నట్లు మౌనంగా ఉండిపోయాను. అలవాట్లలో ఉండే ఆడంబరానికి నాకు అభ్యంతరం లేకపోయింది. కానీ నైతిక విలువలకు తిలోదకాలిస్తున్నట్టు అనుమానం రాగానే తల్లడిల్లిపోయాను. హెచ్చరించకుండా ఉండలేకపోయాను. ఇవి మునుపటి మీ రోజులు కావు నాన్న. ఎలా సంపాదించినా సరే డబ్బున్నవాడి మాటే చెల్లుబాటు అవుతుంది. మనిషి బ్రతకటానికి తిండి నిద్ర ఎలా అవసరమో రాజకీయాల్లో మనుగడకు డబ్బు లౌక్యం రెండూ అవసరం. నలుగురు నడిచేదారిలోనే మనము నడవాలి గాని నేనొక్కడిని మడి కట్టుకుని కూర్చోవటం కుదరని పని అని నిక్కచ్చిగా నాకే ఎదురు బోధించాడు. ఆ తర్వాత నా జోక్యం కూడదనే విషయం నాకు తెలియచెప్పినట్లుగా నన్ను నాలుగో అంతస్తులో ఉన్న మూలగదిలోకి తరలించారు. నా ఆరోగ్యానికి విశ్రాంతి అవసరమనే నెపంతో నేను నలుగురు మధ్యలోకి రాకుండా అలా నిషేధం విధించాడు. పైకి కనిపించని సంకెళ్లతో నాకు నచ్చని, నాకు రుచించని వాతావరణంలో నేను బందీనయ్యాను. ఆ రోజుల్లోనే మా అబ్బాయి నాకు పని అప్పగించాడు.
తన వ్యాపార మిత్రుడు ఏదో ఊళ్ళో ఒక రైతుతో పొలం కొనుగోలు విషయం ఒప్పందంగా కుదుర్చుకున్నాడట. కానీ తర్వాత తన కుటుంబ సభ్యులకు ఇష్టం లేదంటూ అమ్మకానికి అభ్యంతరం చెప్పాడట. ఆ అన్యాయాన్ని సరిదిద్ది మిత్రుడికి సాయం చేయాలని మావాడు తన అనుచరులతో ఒక పథక రచన చేశారు. తన అనుచరులతో కలిసి నన్ను ఆ ఊరికి వెళ్ళమని మా అబ్బాయి నాకు పురమాయించాడు. అసలు విషయం ఏమిటో ఎవరూ వివరించకపోయినా నాకు అర్థమైంది. వాడి జన్మకు లక్ష రూపాయలు కళ్ళ చుట్టమే గొప్ప. అలాంటిది నేను పది లక్షలకు పైనే ఇస్తూ ఉంటే కోట్లు ఖరీదు చేస్తుందంటూ నా డబ్బు తీసుకోవటానికి బెట్టు చేస్తున్నాడు. ఆశకు అంతుండాలి. ఏమీ ఇవ్వకుండా ఓడలాక్కుంటే సరి. అప్పుడు వాడి బతుకేమిటో వాడికి అర్థమవుతుంది. మంచికి రోజులు కావు, అమ్మా బాబు అంటే మాట వినరు అంటూ మా అబ్బాయి వ్యాపార మిత్రుడు శివాలెత్తడం విన్నాను కనుకనే నాకు విషయం తెలిసింది. దౌర్జన్యంగా కబ్జా చేస్తున్నారన్నమాట. ఇదేం అన్యాయం అంటూ మా వాడితో వాదనకు దిగాను. ఇందులో నీకెంత లాభం వస్తుందని నిలదీశాను. అలాంటి పనిలో నన్ను పాలు పంచుకోమనటం సిగ్గుచేటని చిరాకు పడ్డాను. ఆ స్నేహితుడికి చాలా పలుకుబడి ఉందని అతనికి మాట సాయం చేస్తే వచ్చే ఎన్నికల్లో అతడి ఊరి ప్రజల ఓట్లన్నీ గంపగుత్తగా తనకే పడతాయని నిజాయితీగా చెప్పేశాడు. తర్వాత మళ్ళీ సర్దుకున్నాడు. మీరక్కడికి వెళ్తే మంత్రిగారి ప్రమేయం ఉంది కాబట్టి తమకు అన్యాయం జరగదని ఆ రైతు కుటుంబం నమ్ముతుంది. నా స్నేహితుడు కూడా వాళ్ళకు అన్యాయం జరగకుండా వాళ్లకు సమ్మతమైన మంచి ధర ఇస్తానని అంటున్నాడు. ఆ ప్రయత్నానికే వీళ్ళు వెళ్తున్నారు అన్నాడు. ఆ మాటలు నమ్మానో లేదో నాకు తెలియదు కానీ ప్రయాణం మాత్రం తప్పనిసరి అని నాకు అర్థమైంది. ఒక వ్యాను ఒక కారులో పది మందిని బయలుదేరాము. దారిలో ఏదో వాగు పొంగి దారికి ఆటంకం ఏర్పడింది. మళ్ళీ వెనక్కి వెళ్ళాము. ఆ ఊరికి చేరుకోవటానికి చుట్టూ తిరిగెళ్లే మార్గం ఉందని ఎవరో చెప్తే అందరినీ కనుక్కుంటూ కొత్త దారిలో ప్రయాణం మొదలుపెట్టాము. అందరికీ ఆకలిగా అనిపించింది. మధ్యలో ఏదో ఊర్లో ఆగాము. దారిని పోతున్న ఒక ఆయనను ఆపి ఇక్కడ భోజనానికి ఏమైనా అని అంటూ ఉండగానే ఇటు రండి అని ఎవరో ఒక ఆయన పిలిచాడు. మీరు పొరుగురు వాళ్ళ దూరం నుండి వస్తున్నారా అని ప్రశ్నించి పాపమ్మ గారి అన్నప్రసాదశాల అనే బోర్డు పెట్టి ఉన్న ఇంట్లోకి మమ్మల్ని వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఎవరినో గట్టిగా అరిచి పిలిచి మా భోజనాల సంగతి చూడమని పురమాయించి అతను హడావుడిగా వెళ్ళిపోయాడు. అక్కడ ఏం ఉన్నాయో తెలుసుకుని ఆర్డర్ ఇవ్వాలనుకుంటూ ఉండగానే ఒక అతను చకచక బల్ల మీద అరిటాకులు పరిచి వేడివేడి పదార్థాలను వడ్డించేశాడు. అందరూ ఆకలితో ఉన్నారేమో ఆవురావురమంటూ తినేశారు. నేను అతనితో బిల్లు సంగతి ప్రస్తావించేసరికి అతను నవ్వి, మీరు చాలా దూరం నుండి వచ్చారు కాబోలు, ఇక్కడ రేట్లేమీ ఉండవండి. మా ఊరి వాళ్ళైతే తమకు తోచినంత ఆ హుండీలో వేస్తారు. పొరుగురు వాళ్ళకైతే అతిథి మర్యాదగా భోజనం పెడతాం గాని డబ్బులేమి తీసుకోమండి అన్నాడు. నేను విస్తుపోయాను. ఇలా ఉచితంగా పెడితే మీకేం లాభం వస్తుందండి అన్నాను.
మీరు తృప్తిగా తిని ఆకలి తీరి ఆనందించారు కదా, ఆ ఆనందమే మేం పొందే లాభం. డబ్బు కంటే అలాంటి ఆనందమే గొప్పదని ధర్మన్న గారు మా ఊరి వాళ్ళందరికీ బాగా నూరిపోశారండి అంటూ మళ్ళీ నవ్వాడు. ధర్మన్న గారెవరు, ఏమిటి అని అతన్ని అడిగితే అతను చాలా వింత విషయాలు చెప్పాడు. ఆ ఊరి పేరు ధర్మాపురం, ఊరి పెద్ద పేరు ధర్మారావు. ఊళ్ళో ఉన్న భూములన్నీ ఆయనవే. అయితే చాలా సంవత్సరాల క్రిందట ఆయన ఆ భూముల్ని ఊరికి చెందిన ఉమ్మడి ఆస్తిగా ప్రకటించేశారట. వ్యవసాయం పనులు ఇతరత్రావి అన్నీ విభజించుకుని ఎవరి పనులు వాళ్ళు చేసుకుపోతారట. మేము కార్లు ఆపిన చోట ఓ పెద్ద చావిడి ముందు గోపన్న గారి పశు సంరక్షణశాల అని బోర్డు ఉండటం చూశాను. దాని సంగతి ఏమిటని వాకబు చేశాను. అది ధర్మన్న గారు ఏర్పాటు చేశారని అతను చెప్పాడు. ఒట్టిపోయిన ఏ పశువును కబేళాకి ఇవ్వకుండా అక్కడ అప్పచెప్తే వాటికి జీవితాంతం పోషణ జరుగుతుంది. ఆ ఊళ్ళో పశువులకి కూడా సహజ మరణమే కానీ వాటిని వధించటం నిషిద్ధం. ఈ సమాచారం అంతా వినేసరికి నాకు నిజంగా అద్భుతంలా అనిపించింది. నాతో వచ్చిన వాళ్ళందరినీ కార్లలోనే కాసేపు విశ్రాంతి తీసుకోమని చెప్పి నేను ధర్మన్న గారిని కలవటానికి వెళ్ళాను. మాకు వడ్డన చేసిన అతను నా గురించి ధర్మన్న గారికి చెప్పి వెళ్ళిపోయాడు. ఆయనతో పాటే ఆ ఇంటి ముందున్న చెట్ల నీడలో మంచం మీద కూర్చున్నాను. ఆ ఇంటిని, పరిసరాలని నేను ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆయన నవ్వుతూ, ఇంతకీ విషయం ఏమిటి అని అడిగారు. ఊరంతటికి ధనవంతులైన మీరు ఇంత చిన్న పిచ్చుక గూడు లాంటి ఇంట్లో ఉండటం ఆశ్చర్యంగా ఉంది అన్నాను. ఆయన మళ్ళీ పెద్దగా హాయిగా నవ్వారు. నాకు పిచ్చుకలంటే చాలా ప్రేమ, ఎందుకో నాకే సరిగ్గా తెలియదు. మా ఇంటి చుట్టూ ఉన్న ఈ చెట్లల్లో చాలా పిచ్చుక గూళ్ళున్నాయి. ఏ ఇంటి పరిసరాలలో ఎక్కడా కనిపించనన్ని పిచ్చుకలన్నీ ఇక్కడ ఉండటం నా అదృష్టం అనుకుంటాను. ఉదయమే నిద్ర లేవగానే పిచ్చుకమ్మల కిచకిచల కబుర్లు వినటం చాలా ఆనందంగా ఉంటుంది. ఈ విషయాలేవి తెలియకుండానే మీరు మా ఇంటిని పిచ్చుకగూడు అనటం నాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఒక నిమిషం తర్వాత ఆయనే మళ్ళీ అన్నారు, పిచ్చుక చిన్న ప్రాణి, పుల్లా పుడక ఏరుకొచ్చి తన కష్టంతో తనకు సరిపోయేంత చిన్న గూడు కట్టుకుంటుంది. పిచ్చుక నిరాడంబరతకు చిహ్నం అన్నమాట. అందుకే నాకు ఇష్టం అనుకుంటా. ఏ మనిషి అయినా పిచ్చుకను ఆదర్శంగా తీసుకుంటే జీవితం సమస్యలమయం కాకుండా సుఖంగా సాగిపోతుంది. విలాసాలు, ఆడంబరాల పట్ల మోజు పెంచుకోవటం వల్లనే మనుషులు దారి తప్పుతున్నారేమో అనుకుంటాను. అందుకే ఎన్ని అడ్డదారులైనా తొక్కి డబ్బు సంపాదించుకుంటున్నారు అంటూ నిట్టూర్చాడు. నేను అంగీకరిస్తున్నట్టుగా తల ఊపాను. మేమిద్దరం మా మనవడితో కలిసి మూడు పిచ్చుకలం ఈ గూడులో ఉంటున్నాము. మాకు ఈ మాత్రం సరిపోదా? ఇంకా పెద్ద గూడు ఎందుకండి? అవసరానికి మించి అదనంగా ఏదీ ఉండకూడదనేది నా సిద్ధాంతం అంటూ నా వైపు చూసి, మీరు ఏదో అభిమానంగా నన్ను పలకరించాలని వస్తే నేనేదేదో చెప్పుకుపోతున్నాను అన్నారు.
కాదండి, కాదు. ఇప్పుడు నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి కానీ, లేకపోతే మీలాంటి వ్యక్తి ఇలాంటి ఊరు ఉందని ఎవరైనా వచ్చి నాకు చెప్తే నేను నమ్మేవాణ్ణే కాదు. మీ గురించి తెలుసుకోవాలనే ఆసక్తితోనే ఇక్కడికి వచ్చాను. భోజనం చేసి అటు నుండి అటు వెళ్ళిపోయినా కానీ రేపైనా మీ వివరాలు తెలుసుకోవటానికి వచ్చేవాణ్ణి. మీ గురించి, మీ ఊరు గురించి వివరంగా చెప్పండి. నలుగురున్న కుటుంబాన్ని ఒక్క మాట మీద నడిపించడమే కష్టం. అలాంటిది ఇంతమంది ఊరు ప్రజల్ని ఒక్క తాటి మీదకి ఎలా తేగలిగారు? ఇది నాకు చాలా వింతగా ఉంది అన్నాను. నిజమే, చాలా కష్టపడాల్సి వచ్చింది. నేను నలభై సంవత్సరాల వయసులో అమెరికా నుంచి ఈ ఊరికి వచ్చేశాను. ఈ ఊరు ఇలా రూపుదిద్దుకోవటానికి ఇరవై ఏళ్ల నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాను చెప్పారాయన. ఆయన మాటలకు నేను నోరెళ్లబెట్టాను. ఏమిటి, మీరు విదేశాల్లో ఉండొచ్చారా? ఏమిటండి అంత ఆశ్చర్యం, స్వర్గానికి వెళ్ళొచ్చాననేం చెప్పలేదుగా. కానీ మీరు ఇక్కడే పుట్టి పెరిగినట్లుగా అచ్చమైన రైతుల పంచకట్టుతో ఉంటేను అంటూ నసిగాను. ధర్మన్న గారు కులాసాగా నవ్వారు. నేను ఇక్కడే పుట్టి పెరిగిన అచ్చమైన రైతు బిడ్డనే. అయితే మధ్యలో కొన్నేళ్లు విదేశాల్లో ఉద్యోగం వెలగబెట్టి వచ్చాను అంతే. మనకి నచ్చని విధంగా ఇల్లు కట్టుకున్నట్లుగానే నా భావాలకు అనుగుణంగా మా ఊరు వాళ్ళందరూ కూడా నాతో కలిసి నడిచినందువల్లే నా ఆశ తీరింది అన్నారు. మీలో ఇలాంటి ఆశ ఆశయం ఏర్పడటానికి కారణం ఏంటి? మీకు స్ఫూర్తి ఎవరో తెలుసుకోవచ్చా అని అడిగాను. మీరెంత ఇష్టంగా అడుగుతూ ఉంటే చెప్పకుండా ఎందుకుంటాను? నా వయసు వాళ్ళతో కబుర్లు చెప్పుకోవటం నాకు ఆనందమే. వివరంగా చెప్తాను వినండి. నేను చిన్నప్పుడు కొంచెం దురుసుగా అల్లరిగా ఉండేవాణ్ణి. మా స్కూల్లో నా తరగతిలోనే మా పాలేరు కొడుకు రమణ చదువుతూ ఉండేవాడు. వాళ్ళ నాన్నతో కలిసి మా ఇంటికి వస్తూ ఏదో చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడు. మా అమ్మ నాకు పెట్టే చిరుతిళ్ళు వాడికి పెట్టడం, వాడితో ఆదరంగా మాట్లాడటం నాకు నచ్చేది కాదు. నన్ను చిన్నపుచ్చినట్టుగా ఉండేది. ఆధిపత్యం చూపించుకోవాలనుకున్నాను. ఒకరోజు నాతో వాడేదో వేళాకోళంగా మాట్లాడితే నేను వాడిని కాలితో తన్ని గట్టిగా తిట్టాను. వాడు ఏడుస్తూ వెళ్ళిపోవటం చూసిన నాన్నగారు విషయం తెలుసుకొని నన్ను కోప్పడ్డారు. నాతో వాడు సమానం అని అనుకోవటం నాకు నచ్చలేదని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాను. నీతో సమానం కాక తక్కువని ఎందుకు అనుకుంటున్నావు? వేరువేరు కుటుంబాల్లో పుట్టడమే కానీ వేరే గొప్పతనం నీకే ఉంది. అసలు నీకు నిజం చెప్పనా? మీ అమ్మకు పిల్లలు పుట్టకపోవటంతో రమణ కంటే ముందు పుట్టిన నిన్ను తెచ్చుకుని మేము పెంచుకుంటున్నాం అన్నారు. ఆ మాట విన్నాక నాకిక ఏడుపు ఆగలేదు. రమణ ఇంటికి వెళ్ళి ఒక మూల ఏడుస్తూ పడుకున్నాను. వాళ్ళెంతగా అడిగినా కారణం చెప్పలేదు. రమణ అమ్మ నాన్న కంగారు పడి నన్ను బలవంతంగా మోసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి అప్పచెప్పారు.
ఆ తర్వాత నాన్నగారు నవ్వుతూ, మనుషుల ప్రవర్తనను బట్టి మాత్రమే ఎక్కువ తక్కువలుంటాయి కానీ పుట్టుకతో కాదని నీ మనసులో నాటుకున్నట్లుగా చెప్పాలనే ఉద్దేశంతో ఆ సమయానికి ఏదో సినిమా సన్నివేశం గుర్తుకొచ్చి అలా అన్నానంతే అంటూ బుజ్జగించారు. అలా ఆ వయసులో మా నాన్నగారు నాకు పాఠం నేర్పించారు. పుట్టుకలో పదవిలో తేడాలుండొచ్చు కానీ మనుషులుగా మాత్రం అంతా ఒకటేనన్న నిజం నేను మనస్ఫూర్తిగా నమ్మాను కాబట్టి దానిని ఆచరణలోనూ పెట్టాను. వారసత్వంగా వచ్చిన భూములన్నీ నా ఒక్కడివే అనుకోవటం నాకు నచ్చలేదు. మా ఊరినంతా ఓ ఉమ్మడి కుటుంబంగా మార్చి నా ఆస్తిపాస్తులు మా ఊరికి రాసిచ్చేశాను. మా ఊళ్ళో ఏ కుటుంబం కూడా బ్యాంకులో డబ్బు దాచుకోదంటే నమ్మండి. దేవుడి గుడి, బడి, హాస్పిటల్, అన్న సత్రం ఇలా అన్నింటి ముందు ఉండే హుండీలలో ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా తోచినంత వేస్తారు. ఎక్కువ తక్కువలు అసలు లేవని చెప్పను కానీ ప్రాథమిక అవసరాలకి మాత్రం ఎవ్వరికీ లోటు లేదు. అందరిళ్ళు చిన్నవే అయినా సౌకర్యాలు సదుపాయాలకు మాత్రం లోటు లేదు. కొట్లాటలు, కేసులు, దొంగతనం లాంటివేవి మా ఊళ్ళో లేనే లేవు. గొప్ప చెప్పుకుంటున్నానని అనుకోకపోతే ఒక మాట, ఎక్కడికి వెళ్ళినా ధర్మవరం వాసులంటే నీతి నిజాయితీలకు నిలబడతారనే ముద్ర పడిపోయింది. ఎవరింట్లో శుభకార్యం తలపెట్టినా అది ఊరందరిదిగా జరుగుతుంది. చదువులు, పెళ్లి ఖర్చులు, వైద్యం అన్నీ ఉమ్మడి ఖాతాలే. ఉచితం అనే మాట ఎవరికీ ఇష్టం ఉండదు. పని చేస్తున్నాం, ఫలితం పంచుకుంటున్నాం, ఇదే అనుకుంటాం చెప్పారు. చాలా గొప్పగా ఉందండి. మీ అమ్మ నాన్నగారి పేర్లు గోపన్న, పాపమ్మ అంతేగా అన్నాను. కాదన్నట్టుగా తలూపుతూ ఆయన పెద్దగా నవ్వారు. మీకు ఆ సందేహం ఎందుకు వచ్చిందో నాకు అర్థమైందిలేండి, అది చెప్తాను. ఒకసారి నేను మా అబ్బాయి పశువుల్ని కొనటానికి పొరుగురు సంతకు వెళ్ళాం. అక్కడ ఒకచోట నీడ పట్టున కారాపి అటూ ఇటూ చూస్తున్నప్పుడు చిన్న గట్టు మీద తట్టలు మోసే అవ్వ కూర్చుని అన్నం క్యారేజీ విప్పటం గమనించాను. రెండు ముద్దలైనా పూర్తిగా తినకుండానే కొంచెం దూరంలో కూర్చున్న పిల్లాడిని పిలిచి అన్నం తినమంది. వాడు పూర్తిగా తినేసి హుషారుగా గెంతుకుంటూ వెళ్ళిపోయాడు. నేను ఆసక్తితో, అదేమిటమ్మా నువ్వు తినకుండానే ఆ పిల్లాడికి పెట్టావెందుకు, నీ మనవడా అని అడిగాను. కాదు బాబు, ఎవరో నాకు తెలవదు, వాడు నా వైపు అన్నం గిన్నె వైపు ఎంత ఆకలిగా చూస్తున్నాడో గమనించాక ఇక నాకు తినబుద్ధి కాలేదు. ఆకలి తీరాక ఎంత ఆనందంగా పరిగెత్తాడో చూశారుగా, ఇప్పుడు నాకు కడుపు నిండినట్టే ఉంది అంది నవ్వుతూ. దాచుకోవటం కంటే పంచుకోవటంలోనే ఆనందం ఉందనే మంచి తత్వాన్ని నేర్పించిన ఆ అవ్వ పేరు పాపమ్మ అని తెలుసుకున్నాను. ఆ తర్వాత ప్రారంభించిన అన్నసత్రానికి ఆమె పేరు పెట్టి ఆమె చేత ప్రారంభం చేయించాను కూడా. ఆవిడని వెతికి పట్టుకోవటం చాలా కష్టమైపోయిందనుకోండి, కాకపోతే అదో సరదా అంతే. ఇక పశు సంరక్షణశాల గురించి ఒకసారి నేను ఎక్కడికో వెళ్ళొస్తూ ఉంటే పక్క ఊళ్ళోనే ఎవరింటి ముందో గొడవ జరుగుతుంది. కాసేపు అక్కడ ఆగాను. విషయం తెలిసింది. ఒక ఆవును పట్టుకుని ఒక నడివయసు అయిన గోలుగోలును ఏడుస్తున్నాడు. అక్కడ నిలబడిన నాకు వాళ్ళ ఆవిడ ఫిర్యాదు చేసింది.
చూడండి బాబు, ఇన్నాళ్ళు పాలిచ్చిన తల్లే అయితే మాత్రం ఒట్టిపోయాక దున్నలేని ఆ ముసలి ఎద్దుని ఆ ఆవుని అమ్మొద్దంటాడు. మడుసులకే తిండి లేకపోతుంటే వీటిని సాకటం మాటలా? వాడి గోడు వాడిదే గాని మా మాట వినడే అంది. నా మనసు ద్రవించిపోయింది. వాళ్లకు సహాయం చేసి అప్పటికి సర్దుబాటు చేశాను. ఆ సంఘటనే పశు సంరక్షణశాల స్థాపించడానికి నాంది. మీకు ఇప్పుడు అర్థమైందిగా. అతని పేరు గోపన్న. ధర్మన్న గారి మాటలు వింటుంటే ఎందుకో గాని అప్రయత్నంగా నా కళ్ళు చెమ్మగిల్లాయి. చాలా మంచి విషయాలు చెప్పారండి, మిమ్మల్ని కలవటం నాకు గొప్ప ఆనందంగా ఉంది అన్నాను. ఆయన నవ్వి, భలేవారే, ఇందులో నా గొప్ప ఏమీ లేదు. మన పెద్దలు మనిషికి సాయం పశువుకి గ్రాసం అన్నారు. అంతకన్నా ఉత్తమమైన జీవన ధర్మం ఉండదని నేను నమ్మాను, అదే ఆచరించాను. గొప్పతనం ఏదన్నా ఉంటే అది మా ఊరి తల్లులదే. పిల్లలకి వాళ్ళు గోరుముద్దలతో పాటు ధర్మాన్ని తప్పకూడదని మంచి మాటలను వంటపట్టించారు. అందువల్లనే ఊరందరిది ఒకే బాటగా మారింది అన్నారు. మీ మనవడు ఇక్కడే ఉంటున్నాడు, మరి మీ అబ్బాయి ఎక్కడా? నా సందేహం బయట పెట్టాను. మా అబ్బాయి డాక్టర్, పక్కనున్న పట్నంలో పెద్ద హాస్పిటల్ కట్టించాడు. ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంది. అవసరమైన కేసుల్ని అక్కడకు తీసుకువెళ్తారు. నేను అప్పుడప్పుడు వెళ్ళి ఓ వారం రోజులు అక్కడ ఉండి వస్తూ ఉంటాను. వాడు అంతే. ఎవరికి నచ్చిన దారిలో వాళ్ళు నడవటమే మంచి పద్ధతి కదండి. మా అబ్బాయికి ఓ కూతురుంది, నాకు మంచి నేస్తం. అప్పుడప్పుడు తన ఆలోచనల్ని నాకు ఉత్తరాలుగా రాస్తూ ఉంటుంది. మొన్నటి ఉత్తరంలో నాకు నచ్చే ఓ మంచి మాట చెప్తున్నానంటూ ఏం రాసిందో చెప్పమంటారా? సంతృప్తి అనే తరువుకి మాత్రమే సంతోష సుమాలు విరివిగా పోస్తాయి అని. బావుంది కదా అన్నారు. నేను తల ఊపుతూ, సంతృప్తి చెంది సర్దుకుని ఉండిపోతే అభివృద్ధి సాధ్యం కాదు కదా అన్నాను. సంతృప్తి, శ్రమజీవనం రెండు జోడు గుర్రాలుగా బండి బతుకును లాగాలి. అప్పుడే ఆనందం, అభివృద్ధి రెండు మన సొంతం అవుతాయి అన్నారాయన. మీ మాటలతో నా సమస్యకు ఒక దారి కనిపించింది, కృతజ్ఞుణ్ణి అంటూ నమస్కరించాను. ఒక మాట, ఇది ఎంతో గౌరవంగా ఆరాధనతో చేస్తున్న నా పాదాభివందనం అనుకోండి అన్నాను. ఆయన ఎందుకోగాని చప్పున నా రెండు అరచేతుల్ని తన కాళ్ల కానించుకుని, ఈ పూట ఇలా మీతో కబుర్లు పంచుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది అన్నారు. నేను అక్కడి నుండే మన ఊరికి వెనుతిరిగి వచ్చేశాను. నా నిర్ణయాన్ని మా వాడికి అదే ఖచ్చితం అన్నట్టుగా చెప్పేశాను. నాకు నచ్చిన దారిలో నడవగలిగే స్వేచ్ఛ నేను సంపాదించుకున్నాను. ఇంటికి మరమ్మతులు చేయించి కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాను. మా ఊరిలో జరుగుబాటు లేని, నా అనేవాళ్లు లేని నిస్సహాయుల్ని ఎంపిక చేసుకుని బంధుత్వాలు ఏర్పరచుకుని ఓ కుటుంబాన్ని సంపాదించుకున్నాను. ఇప్పుడు నా ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఎవరో అర్థమైందిగా. నా మేనకోడలికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయటం, మనవణ్ణి బాగా చదివించటం, ఇవి మా కుటుంబ బాధ్యతలు.
మా ఇంటిని కూడా పిచ్చుకలకు ఆవాసంగా మార్చాలని చుట్టూ వరి కంకుల్ని కట్టడం, అక్కడక్కడ నీటి ముంతల్ని పెట్టడం చేశాను. ఈ విషయాలన్నీ చెప్పి మన స్నేహితులకి మా కుటుంబీకులను పరిచయం చేయాలని ఆహ్వానాలు పంపించాను అన్నాడు. నీ పిచ్చుక గూడు కథ బావుందిరా, నిన్ను అభినందించడానికి తగిన మాటలు నాకు తోచడం లేదు అంటూ రెండు చేతులతో మధుని హత్తుకున్నాను. ఎక్కడి నుండో పిచ్చుకల కిచకిచలు వినిపించినట్లయి మనసంతా ఆహ్లాదమైంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.